నమస్కారం, welcome Ramanjaneya YouTube ఛానల్కి. మీరు యొక్క మా కంటెంట్ నచ్చితే మీ స్నేహితులకి, బంధువులకి ఎవరికైనా పంపించగలరు. మా ఛానల్కి ఒక లైక్ ఎంతో పెద్ద సపోర్ట్ చేస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటే అట్లనే బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. మాస్టర్స్, ఈరోజు దసరా నవరాత్రుల్లో ఏడవ రోజైన శాకంబరీ దేవి గురించి మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మిక రహస్యం. ఒక చెట్టు పువ్వు పూసి కాయ కాసిన దాన్ని చూచినప్పుడు అది ఏ ఆనందం అయితే పొందుతుందో ఆ ఆనందం నీలో కలగాలి. అప్పుడు సహజంగానే ఆ చెట్టు యొక్క ఫలాలను మనకు ఆనందం సమర్పిస్తుంది. పువ్వులు కాయలు కోసి విగ్రహానికి సమర్పించడం కాదు, ప్రకృతి ప్రేమతో అందజేసిన ఆహారాన్ని, శాకాహారాన్ని భుజించాలి. అప్పుడే అందరూ శాకాంబరి దేవులు అవుతారు. ఎంత జ్ఞానం ఉన్నా, అష్టైశ్వర్యాలున్నా మనకు కావాల్సింది మరో మహాభాగ్యం ఆరోగ్యం. దసరా పండగ సరదాగా మారాలంటే అందరూ శాకాహారులు కావాలన్నదే శాకాంబరీ దేవి ఆజ్ఞ. శాకాహారులు కాని వారి దగ్గర ఉన్న జ్ఞానం మరి ఐశ్వర్యం అంతా కూడా సమాజానికి ప్రమాదకరం. అందుకే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ధ్యాన ప్రచారానికి, శాకాహార పాలనకు సమ ప్రాధాన్యత ఇస్తూ అందరి జీవితాల్లోనూ దసరా నింపే ప్రయత్నం చేసింది. మరి సంపూర్ణ ఆరోగ్యానికి మూలం శాకాహారం అన్న సత్యం ప్రజలందరికీ తెలియజేస్తుంది. Thank you, thank you, thank you.